హాయ్, గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? నేనైతే వచ్చేసా కాసేపు అలా లైవ్లో ఉండి మీతో మాట్లాడదామని. చూడాలి మరి ఎవరు వస్తారో ఏంటో. ఫస్ట్ లైక్ ఎవరిచ్చారో వెరీ వెరీ thanks. ఎవరండి? కామెంట్ చేయండి please. Thank you so much. First like అయితే ఇచ్చారు, కామెంట్ చేయండి ఎవరు. లైక్ డన్ తమ్ముడు, thank you so much తమ్ముడు. 2 లైక్స్ వచ్చినాయి, 2 నువ్వేనా తమ్ముడు ఇచ్చింది? ప్రేమ్ తమ్ముడు ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు? నీ లైవ్ లేదు, సో అలా పెట్టేసా. లైవ్ పెడతావా? నిన్న శ్రీ లైవ్ చేయనట్టుంది కదా సాయంత్రం. నీ లైవ్ అయితే నాకు నోటిఫికేషన్ రావట్లేదు. నెంబర్ 2 ఎవరు మరి? నెంబర్ 2 కూడా వచ్చిందే. తమ్ముడు లైవ్ చేస్తావా? థర్డ్ లైక్ కూడా వచ్చింది. తమ్ముడు నీదేనా ఇంకొక సెకండ్ లైక్? హాయ్ ఉమేష్ తమ్ముడు, hi, thank you, thank you తమ్ముడు. ఏం చేస్తున్నావు? టీ తాగావా? హాయ్ ముస్తఫా, హాయ్ ముస్తఫా, ఎలా ఉన్నావు? బాగున్నావా? మీ అక్క మిస్ you. తమ్ముడు అప్పుడు వచ్చాదా? Thank you so much తమ్ముడు. Like 4, thank you Mohammed, thank you Mustafa. మాకు వర్షం పడుతుంది అక్క, ప్రజెంట్ సిగ్నల్ కూడా లేదు, ఇంకో 3 మినిట్స్ ఉంటే సిగ్నల్ కూడా ఆగిపోతుంది. అయ్యయ్యో, ఓకే ఓకే తమ్ముడు, పర్లేదు. అనుకోని వర్షాలు మనకు అతలాకుతలం చేస్తున్నాయి కదా. మొన్న శ్రీ కూడా వీడియో పెట్టింది, అక్కడ కూడా పడ్డాయని. మా సైడ్ కూడా ఒక రోజు ఫుల్ పడ్డది, నేను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్న రోజు ఒకటే రోజు వచ్చింది. How are you? I am good. నేను బాగున్నా ముస్తఫా, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Thank you so much Mustafa. ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు ముస్తఫా? కరెంటు పోయింది. అయ్యో, మీకు కూడా వర్షం పడుతుందా ఏంటి ఉమేష్ తమ్ముడు? ఉమేష్ తమ్ముడు వర్షం పడుతుందా ఏంటి?
ముస్తఫా గారు ఎక్కడున్నారు? అంటే కరెంట్ పోయి 2 అవర్స్ అవుతుంది. సో మాది ఎయిర్టెల్ సిమ్, కరెంట్ లేకపోతే అంతే తమ్ముడు, అంతే, ఇబ్బంది అవుతుంది కరెంట్ లేకుంటే. సో నీ లైవ్ ఉండదు ఇప్పుడు ఇక, సిగ్నలే ఉండదు ఇప్పుడు, లైవ్ ఎక్కడ కరెంట్ లేనిది ఇక. పర్లేదు పర్లేదు తమ్ముడు. ముస్తఫా ఉన్నారా లైవ్లో? ఉమేష్ తమ్ముడు నీకు కూడా వైఫై పోయింది కావచ్చు, కరెంట్ లేదన్నావు కదా. చూడాలి తమ్ముడు, మరి ఇంకెవరైనా వస్తారో లేదో చూద్దాం. కాసేపు అయితే ఉంటా. నేను లైవ్ పెట్టి 3 డేస్ అవుతుంది. 3 డేస్ నుండి కరెంట్ ఉండట్లేదు. అందుకేనా? ఓకే ఓకే తమ్ముడు. ఇదే టైంకి పోతుందా ఏంటి కరెంటు? సాయంకాలం నువ్వు పెట్టుతావు కదా టైమింగ్. మరి వచ్చినాక నన్ను అలా సెట్ చేసుకుంటే అయిపోతుండే కదా లైవ్. ఓకేలే, ఏం చేస్తాం మరి. సిగ్నల్ ఏమో కానీ పవర్ లేకపోతే ఇబ్బంది అవుతుంది. ఛార్జింగ్ ఉందో లేదో మొబైల్లో మళ్ళీ మాట్లాడుకుందాం. లే ప్రేమ్ తమ్ముడు, ఓకేనా? ఉండు మరి. సిగ్నల్ పోయినా పోకున్నా మొబైల్లో ఛార్జింగ్ ఉండాలి. చీకటి రాజ్యంలో మనం పవర్ కట్టింగ్, ఎండాకాలం వర్షాలు, పవర్ కట్, అతలాకుతలం ఉంటుంది అంతే. ఉమేష్ తమ్ముడు కూడా కరెంట్ లేదన్నాడు కదా, కామెంట్ ఏం పెట్టట్లేదు. మేబీ ఇటు లేవు తమ్ముడు, అటు సైడ్ ఉన్నట్టున్నాయి, ఇటు అయితే లేవు వర్షాలు. ఓకే తమ్ముడు ఉండు మరి, పాపం మళ్ళీ ఛార్జింగ్ ఉందో లేదో, సిగ్నల్ ఉందో లేదో ఉండు. సిగ్నల్ ఉన్నా లేకున్నా ఛార్జింగ్ ఉండాలి నీకు మళ్ళీ. ఏమైంది ఏమైంది మమ్మీ? దయ్యం ఎక్కడుంది? ఏంటిరా ఆడుకుంటుందా? దయ్యం ఆట ఆడద్దు అట్లా ఆడద్దని చెప్పిందా? భయపడతా సాస్ అంటండా? అద్దు అట్లాంటి ఉరుకుడు. ఏ మమ్మీ దెబ్బ Hansi దెబ్బలు తాకుతాయిరా.
4 లైక్స్ అయితే వచ్చాయి. ఇద్దరి కామెంట్స్ ఉన్నాయి. ఇంకిద్దరు అయితే చూస్తున్నారు, మరి కామెంట్ అయితే చేయట్లేదు. అలా సైలెంట్గా ఉంటే ఎలా? ఒకసారి కామెంట్ అయినా చేయండి. ఎలాగో చూస్తున్నారు. మీరు సైలెంట్గా ఉండడం వల్ల లైవ్ ఇంకొకరికి వెళ్ళదు. సో మీరు కామెంట్ చేస్తూ ఉంటేనే మాకు అది చాలా యూజ్ అవుతుంది, హెల్ప్ అవుతుంది. Thank you, thank you అండి. వచ్చే వారికి ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks. ఎవరైతే చూస్తుంటారో ఒక కామెంట్, ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ లైవ్ ఇంకొకరికి ఫార్వర్డ్ అవుతుంది. అప్పుడు వాళ్ళు ఎవరైనా మాకు తెలిసిన వాళ్ళు వస్తారు. సో అలా మాకు ఎంతో అంతో యూజ్ అనేది ఉంటుంది కామెంట్స్, లైక్స్ వల్లనే. చూడాలి, ఇంకెవరైతే రావట్లేదు మరి. ఇద్దరైతే కంటిన్యూస్లీ చూస్తున్నట్టయితే చూపిస్తుంది నాకేం. చూద్దాం మరి. ఇప్పుడైతే నలుగురు చూస్తున్నట్టు చూపిస్తుంది. పిల్లలు గోల గోల చేస్తున్నారు. ఇంట్లో ఉన్నారు కదా, ఇలా ఉంటుంది. అందుకే నాకు పెట్టడం వీలు కావట్లేదు లైవ్. ట్రై చేస్తా వాళ్ళు ఆడుకుంటున్నారని. మమ్మీ వెళ్ళగరా. హాయ్ రా కరిష్మా, హాయ్. ఎలా ఉన్నావు? బాగున్నావా? పండుగ బిజీ అయిపోయిందా మీ పండుగ? మా పండుగలు రెండు అయిపోయినాయి. చాలా చాలా రోజులు అయిపోతుంది మాట్లాడుకోక. ఎలా ఉన్నావురా? పిల్లల అల్లరి చూసావా ఎలా ఉందో నాకు? ఏ అటే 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 మమ్మీ, మెల్లిగా మమ్మీ.
మెల్లగా ఆడుకోండి, దెబ్బలు తాకుతాయి మీకే, నేను చెప్తున్నా. మెల్లిగా ఆడుకోండి జర, మళ్ళీ ఏడుస్తారు, మీరే ఏడుస్తారు కదా. ఏంటి చూద్దాం ఇంకా సేపు అయితే. పిల్లలు మెల్లిగా. Hansi మెల్లిగా మమ్మీ.